విఘ్నేశ్వరుని దయతో తెలంగాణ దుబ్బాక నియోజకవర్గ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నట్లు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకురాలు కత్తి కార్తీక గౌడ్ తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో కత్తి కార్తీక ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద అన్నదాన వితరణ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. వినాయకునికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. గత మూడు సంవత్సరాలుగా కత్తి కార్తీక ఫౌండేషన్ ఆధ్వర్యంలో వినాయకుని ప్రతిష్ఠించడం జరుగుతుందని తెలిపారు. అప్పటి నుండి నిత్య అన్నదానం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వేలాదిగా భక్తులు వచ్చి అన్నదానాన్ని స్వీకరించడం సంతోషంగా ఉందన్నారు. వినాయక నిమజ్జనం సమయాల్లో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉంటూ జాగ్రత్తలు పాటించాలన్నారు. కార్యక్రమంలో కత్తి కార్తీక ఫౌండేషన్ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
దుబ్బాక నియోజకవర్గం మన దుబ్బాక పట్టణంలో మూడు సంవత్సరాల సంధి వినాయకుడిని పెట్టుకుంటూ వస్తున్నాము. ఆయన ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలి, తెలంగాణ ప్రజల మీద ఉండాలి, మా దుబ్బాక ప్రజల మీద ఉండాలి. అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, చిన్నపిల్లలు అందరూ కూడా, రైతులు కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ప్రతిరోజు నిత్యం చాలా మంది, వేల మంది జనాలు ఇక్కడ వస్తున్నారు. ఆ విఘ్నేశ్వరుడిని ఒకటే పూజిస్తున్నాము. తెలంగాణ మళ్ళా బంగారు తెలంగాణ కావాలి, రైతన్నలకు బాగుండాలి, ఇన్ని కష్టాలు రైతన్నలు పడొద్దు, మా ఆడపిల్లలు పిల్లా పాపలు అందరూ మంచిగా ఉండాలని అని నిత్యం పూజ చేస్తున్నాము. ఇవాళ ఎనిమిది ఎనిమిదవ రోజు. ఈ రోజు కూడా అంటే ఇక్కడ ఆ, ప్రతిరోజు నిత్య అన్న ప్రసాదం ఉంటుంది. వేల మంది వచ్చి ఆ దేవుడిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు తీసుకొని ప్రసాదం తీసుకొని పోతున్నారు. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ఒక కులం మతం అనేటిది లేదు, ఒక భే భేదా లేకుండా ఆ ముస్లింలు అన్నదమ్ముళ్ళు కూడా వస్తున్నారు, మా అక్క చెల్లెళ్ళు కూడా వస్తున్నారు, ప్రసాదాలు తీసుకుంటున్నారు. అంటే ఐక్యమత్యం అంటే ఏందో అనేది సాధి చూపిస్తున్నారు.